కరీంనగర్ టౌన్ లారీ అసోసియేషన్ ఎన్నికలలో పోటీ చేస్తున్న సయ్యద్ నజీముద్దీన్ మున్నాభాయ్ జనరల్ సెక్రటరీ, సీరియల్ నెంబర్ 3 రైల్ ఇంజన్ గుర్తు కోటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని లారీ ఓనర్ సోదరులకు మరియు లారీ డ్రైవర్ సోదరులకు 29/12/2024న జరగబోయే టౌన్ లారీ ఓనర్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా మీరందరూ నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలి అని ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు షకీల్ రాజా, సయ్యద్ ఖమ్రుద్దీన్, సయ్యద్ జాఫర్, గడ్డం సీను, సయ్యద్ మజీద్ పాల్గొన్నారు. పోలింగ్ స్థలం కరీంనగర్ టౌన్ లారీ అసోసియేషన్, బైపాస్ road, Bommakal, Karimnagar.
వరకాతు. అందరికీ నమస్కారం. కరీంనగర్ లారీ పట్టణ అసోసియేషన్ ఎన్నికలు 29 రోజున
8.
పొద్దుగాల 8 గంటల నుండి 3 గంటల వరకు ఉన్నాయి. లారీ యజమానులు అందరూ సకాలంలో వచ్చి, నేను సయ్యద్ నజ్ముద్దీన్ మున్నాభాయ్ జనరల్ సెక్రటరీగా నిలబడ్డాను. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి ఈ అవకాశము ఒకసారి ఇవ్వాలని నేను అందరితో కోరుతున్నాను. నేను 24x7 ఎల్లవేళలా పనిచేస్తాను. నేను మీ అందరికీ హామీస్తున్నాను. ఒక్కసారి నాకు ఛాన్స్ ఇచ్చి మీరు చూడగలరని నా యొక్క మనవి. మీ అందరికీ మరోసారి పదే పదే చెప్పేది, ఓటు అనేది 2 సంవత్సరంలో ఒకసారి వస్తుంది. దాన్ని సద్వినియోగము మనము చేసుకోవాలి. మంచి ఆలోచనతోని ఆలోచన చేసి ఓటు వేయగలరని ప్రార్థన. మీరు అందరూ నాకు నా యొక్క మూడో నంబర్ బ్యాలెట్ పేపర్తో మూడో నంబర్ రైలు ఇంజన్ నా యొక్క గుర్తు ఉన్నది. రైలు ఇంజన్ అంటే వ్యాగన్ రావాలంటే రైలు ఇంజన్ ఉంటేనే వ్యాగన్ వస్తుంది. దయచేసి మీరు అందరికీ కోరేది నేను ఒకటే, మీరందరూ నాకు నా యొక్క గుణము మీకు అందరికీ తెలుసు. మీరు దయచేసి మీరందరూ మీ యొక్క ఓటు నాకు వేసి, నాకు అమూల్యమైన ఓటు వేసి నాకు సద్వినియోగం చేసుకొని భారీ మెజారిటీతోని గెలిపారని కోరుచున్నాను. ధన్యవాదాలు.